అందరికీ నమస్కారం. పెన్షనర్స్కి ప్రకటన, రిటైర్మెంట్ బెనిఫిట్స్పై శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందించాలని కోరుకునే ప్రతి పెన్షనర్ ఈ వీడియోని లైక్ చేయండి. మీతోటి పెన్షనర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ అయితే. సో ముఖ్యంగా హైకోర్టులో ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించి పిటిషన్ అయితే దాఖలు చేయడమే జరిగింది. ఇక్కడ పూర్తి వివరాలు చూడొచ్చు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేలా ఆదేశం ఇవ్వాలని చెప్పి మనకి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి హైకోర్టు విజ్ఞప్తి చేయడమే జరిగింది. సో విచారణ జరిపిన హైకోర్టు 6 వారాల్లోగా వడ్డీతో సహా విశ్రాంత ఉద్యోగులకు పెన్షనర్స్కి అందజేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ముఖ్యంగా మనకి ఏడాదిగా ఫ్రెండ్స్ మనకి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే సకాలంలో అయితే అందించడం అయితే లేదు. ఇక్కడ చూడొచ్చు, రిటైర్మెంట్ రోజునే హక్కుగా అందాల్సిన బెనిఫిట్స్ను ఏడాది దాటినా సర్కార్ అయితే అందించడం లేదు. 2200 కోట్ల వరకు మనకి ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి బకాయిలు అయితే నిలిచిపోవడమే జరిగింది. సో వీటిలో ముఖ్యంగా pending medical bills, surrender leaves, medical reimbursement, increments bills కూడా మనకి చాలా వరకు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ చెల్లించాలి అని చెప్పి మనకి పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో రిటైర్డ్ ఉద్యోగులు కోర్టును ఆశ్రయించి బిల్లులు అయితే పొందుతున్నారు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Have nice day.